మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో ఎదిరా శివర్లో దీటిపల్లిలో కాలుష్యాన్ని వెదజల్లే అమర్రాజా పరిశ్రమని నెలకొల్పుతున్నారని గత ముప్పై రోజులుగా ఎదిరా, దీటిపల్లి, అప్పనంపల్లి, సిద్ధాయపల్లి, అంబడిపల్లి అంటే దాదాపు ఒక పదిహేను వేల మంది అంటే ఓటర్లు, వేల మంది ప్రజలు అక్కడ ఎదురలో ఒక టెంట్ వేసుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఆరు రోజులుగా నిరాహార దీక్ష కూడా కూర్చుంటున్నారు. అయితే ఈ విషయం అమర్రాజా కంపెనీని అక్కడ నుండి తీసేయాలని, ఆ పరిశ్రమ ఇక్కడ ప్రారంభం కావద్దని వారందరూ అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల ఆ కంపెనీ పరిసర ప్రాంతాల ప్రజలు ఇక్కడ మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారితో మాట్లాడిన తర్వాత వారు దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అధికారులు అంటే కలెక్టర్ జి రవినాయక్ గారికి తెలియజేయడం జరిగింది. సో రవినాయక్ గారు కూడా ఈ రోజు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల ఎదిరా గ్రామ ప్రజలకు అంటే చుట్టుపక్కల గ్రామ ప్రజలకు అపాయింట్మెంట్ ఇచ్చారు. అయితే దాదాపు వంద మంది ఎదిరా, దిడ్డిపల్లి, అంబడిపల్లి, సిద్దేపల్లి గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చారు. కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. అయితే కలెక్టర్ ఏమన్నారు, ఆ కంపెనీ గురించి వారు ఎలాంటి వీళ్ళకి వాగ్దానం ఇచ్చారు, కంపెనీ గురించి ఏం మాట్లాడారని ఇక్కడ మనతో గ్రామస్తులు, అదేవిధంగా ఇలాంటి సమస్యలపై ఎప్పటి నుండో పోరాడుతూ ప్రజలకు సేవలు అందిస్తున్న Bakka jadson గారు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి అంటే వారు ఏం ఫైండ్ చేస్తారంటే కలెక్టర్ చెప్పడం కంపెనీని ఆపేసే ఛాన్సెస్ ఉన్నాయా అసలు, అంటే వాళ్ళు ఏం సమాచారం కలెక్టర్కి ఇచ్చారు, కలెక్టర్ ఏం చెప్పారు అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం బ్రదర్. ఇది ఎప్పుడైతే ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రో అప్పుడే నాకు అమెరికాకి వెళ్ళి ఉన్న ఒక సైంటిస్ట్ నాకు ఫోన్ చేసిండు. ఇది అమర్ రాజా బ్యాటరీ అనేది ఏదైతే అక్కడ పెట్ట పెడుతున్న మహబూబ్ నగర్లో, దానివల్ల నీళ్లు, గాలి, భూమి అన్నీ కూడా అక్కడ కలుషితం అయిపోతాయి. వంద అందరు యాభై ఎకరాల యాభై కిలోమీటర్ కాదు వంద ఎకరా వంద కిలోమీటర్ రేడియస్లా అంటే చుట్టూ షాద్ నగర్కి వెళ్ళి మొదలుపెట్టి గద్వాల్ రౌండ్ అప్ అంతటా కాలుష్యం అయిపోతుంది. నీళ్ళు అన్ని చాలా ఇబ్బంది. థర్డ్ గ్రేడ్ దేశాలలో పెడతారు అంటే ఆఫ్రికా, కానీ ఇప్పుడు నేను లోపల కూడా అదే చెప్పిన, థర్డ్ గ్రేడ్ అంటే ఆఫ్రికా, సొమాలియా అటువంటి దేశాల మేము చచ్చినా పర్వాలేదు పెడితే బాగుంది, అందుకని అక్కడ జనాలు బాగా చచ్చిపోతూ ఉంటారు. అటువంటి దేశాలలో పెట్టుకుంటారు వాళ్ళు. అటువంటి దేశాలలో పెట్టుకొచ్చి పెట్టింది ఇదో చిత్తూరులో పెట్టిండ్రు. చిత్తూరులో జగన్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసి అక్కడికి వెళ్ళి కొడితే ఈరోజు థర్డ్ గ్రేడ్ దేశం లెక్క మహబూబ్ నగర్ జిల్లా కనబడ్డది. కాబట్టి ఆ రోజు జరిగిన భూసేకరణ మొత్తం మోసం. కాళేశ్వరం ఎవరు కట్టమని కాబట్టి కొట్టి రైతులను కొట్టి భూములు గుంజుకొని కాళేశ్వరం కట్టిండు. ఈడ కూడా ఇష్టంతో మేము భూములు ఇస్తాం అమ్మా, అది మేము ఇస్తాం భూములు ఇష్టంతో ఎందుకు ఇస్తాం మేము? బలవంతంగా మనం బెదిరించి మభ్యపెట్టి భూములు IT IT పెడతాం, IT పార్కులు పెడతామని చెప్పి తీసుకున్నారు. ఈ రోజు నేను టోటల్గా టెక్నికల్ టెక్నికల్గా నేను తీసుకొని వచ్చిన ఇవి రెండు, ఇది రెండు ఇవన్నీ నేను కలెక్టర్కి ఇచ్చిన. ఇంకో ఎట్లకెళ్ళి వస్తాయని అంటే పిల్లలకు చదువు రానని కూడా అర్థమయ్యేటట్టుగా ఉండాలని చెప్పి మా మహబూబ్ నగర్ వాళ్ళని తక్కువ అంచనా వేస్తారు కదా, నేను వనపర్తిలో చదివిన బిడ్డనే. ఇంకో ఇక్కడికి వెళ్ళి మొదలవుతుంది, ఇక్కడ ఫ్యాక్టరీకి వెళ్ళి మొదలైనాక ఇది ఇంతకుముందు ఒక తమ్ముడు చెప్పిండు, అంటే ఇక్కడ ఒకసారి మంట అంటుకున్నదంటే అది ఆరిపోయేదాకా చూడాల్సిందే, ఆరిపోయేదాకా చూడాల్సిందే. ఇక్కడికి వెళ్ళి భూమి భూమి ఏది నీళ్లు కానీ ఏది మన పొలాలు కానీ ఏ విధంగా మొత్తం కలుషితం అయిపోతాయి అనేది, ఇక్కడ ఉన్న సెడిమెంటేషన్ ఏ విధంగా పోతుంది అని చెప్పేసి. ఇలా నీళ్ళ గాలిల గాలిలో ఎన్ని రకాలు ఉన్నాయంటే అరవై నాలుగు రకాల కాలుష్యాలు గాలిలో ఉంటుంది. నీటి విడుదల కాలుష్యము, ఇగో ఇక్కడ పెట్టినా చూడండి, నీటి నీటి విడుదల కాలుష్యము నూట ఎనభై తొమ్మిది సబ్స్టెన్సెస్లా వస్తుంది. ఇది క్లీన్ వాటర్ యాక్ట్ అమెండ్మెంట్ చెప్తున్నది, ఇదేమో క్లీన్ వాటర్ యాక్ట్ సిడబ్ల్యూఎస్ చెప్తున్నది. టెక్నికల్గా ప్రపంచ దేశాలు ఎన్ని ఉన్నాయో అన్ని అన్ని విధాలుగా నేను స్టడీ చేసి దీని మీద తీసుకొని వచ్చి ఈరోజు కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. లాస్ట్లో నాకు అడిగిన సారాంశం ఏంటంటే మేము కడతాం. ఈరోజు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వచ్చినట్టుగా పోలీసు, పోలీస్ కమిషనర్ వచ్చి అక్కడ కూర్చున్న తింటా నాకు అర్థమైంది అంటే మేము ఖచ్చితంగా ఇక్కడ కడతాము. మాకు నేను మధ్యలో ఒక దగ్గర లేచిన మరి కాళేశ్వరం ఎవరు కట్టమని కట్టిండ్రు, అప్పుడు ఏ డిపిఆర్ ప్రకారం కట్టిండ్రు, ఇది కూడా అట్నే కడుతున్నారు మీరు అని అంటే నాకు ప్రభుత్వం చెప్తే నేను చేసినానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మొత్తానికి ఏంటనంటే ఇక్కడ వీళ్ళందరినీ ఒక దిక్కుగా సాఫ్ట్గా బెదిరియనికి, మీరు అక్కడికి పోతే మీ మీద కేసులు పెడతామని ఒకసారి ఒక దిక్కు బెదిరియనికి, ఇంకో దిక్కు పర్మిషన్ మీరే ఇయ్యనికి అని చెప్పేసి పర్మిషన్ ఆ రోజు మీరు ఏ విధంగా మీరు రాసుకున్నావా, గత ప్రభుత్వం జరిగింది నీ అంత ప్రభుత్వం అక్కడ జరిగిందంతా ఈ రోజు మేము వాడిని ఎందుకు ఎందుకు ఓడగొట్టి పంపినాము శ్రీనివాస్ గౌడ్ అనేటోని, ఈ కంపెనీ పెట్టి మనం చంపుతావురా బిడ్డ, మనం కంపెనీ చూస్తావురా బిడ్డ అని చెప్పి మడత పెట్టి ఇంటికి పంపిండు. లేకుంటే ఆయన దగ్గర ఉండి పర్మిషన్లు ఇప్పిస్తా అని చెప్పిండు. ఈరోజు ఇంటికి పంపిండు. ఈ రోజు కాంగ్రెస్ అధికారం వచ్చింది. ఎమ్మెల్సీ శ్రీను శ్రీనివాస్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యేగా అయిండు. నీ పని ఏంది, ఇక్కడ కంపెనీ ఎట్లా పెడతావు నువ్వు ఆపాలే, నువ్వు నువ్వు నా దోస్తు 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 తర్వాత తర్వాత అది. కానీ ఇక్కడ మన మన దోస్తాన నా పార్టీ బ్రదర్ ఎంత తీవ్రం అంటే నేను హైదరాబాద్లో వీళ్ళ డీజీపీ దగ్గర తీసుకుపోయి ఇట్లా మోసం చేసి తీసుకున్నారు, చీటింగ్ కేసు పెట్టాలి అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చిన రోజు నాకు షోకాజ్ నోటీస్ వచ్చింది. ఆ రోజు సాయంత్రం షోకాజ్ నోటీస్ వచ్చింది. ఇమ్మీడియట్గా దీని మీద నేను ఫైల్ చేసి స్టార్ట్ చేసినాక సస్పెన్షన్ అయింది. ఇది ఎట్లయినా ఆగేది లేదు అంటే ఎంత పెద్ద మాఫియా దీని వెనక పనిచేస్తున్నా అనేది ఈరోజు మనం అర్థం చేసుకున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు ఈ రోజు కలెక్టర్ గారు చెప్పింది అంటే రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడికి వెళ్ళి సిఫారసు చేసి పంపితే కేంద్ర ప్రభుత్వం ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఇచ్చేసిందని చెప్తుంది ఏదో కలెక్టర్ గారు బాజాబ్తా.
సార్, ఇప్పుడు దీనిపైన అంటే ప్రజల మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రజలు చనిపోతున్నారు. ఇప్పుడు నార్మల్గా పక్షులు జంతువులు ఏమైనా ప్రాబ్లం అయితే అంటేనే కంపెనీలు ఆపేస్తారు. అట్లాంటిది వేల మంది ప్రజలు చనిపోతారంటే ప్రభుత్వాలు దిగిరావా?
అవునబ్బా, ఈరోజు థర్డ్ వాళ్ళకు కరెన్సీ ఇంపార్టెంట్, అర్థమైందా? కరెన్సీ కరెన్సీ మా కరెన్సీ కావాలి మాకు, మాకు ప్రజల యోగక్షేమాలు నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదని చెప్పిండ్రు అని అన్నట్టుగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. నేను డైరెక్ట్ ముఖ్య ఈ ఈరోజు పాలమూరు బిడ్డగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అలా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తన రాష్ట్రం తన జిల్లా కాపాడుకోనికి ఎంత దూరం అన్న పోయిండు. మరి నీ జిల్లాను కాపాడుకుని నువ్వు ఎంత దూరం పోతావు? నీ జిల్లాలో ఇంత పెద్ద ఫ్యాక్టరీ ఇంతమంది సంపాదన చూసి ఎట్లా పోతావు? రేవంత్ రెడ్డి గారికి అర్థం కాకుండా నా దగ్గర రా, నేను నీకు చెప్తా, లేకుండా నువ్వు నన్ను పిలుచుకో, వీళ్ళందరినీ ఊరోళ్ళందరినీ పిలుచుకో, ఇది ఎందుకు హజార్డ్ చేస్తావు నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నీ బుర్రలకు ఎక్కేదాకా నీకు చెప్తా, నీ బుర్రలకు ఎక్కేదాకా చెప్తా. రాజకీయంగా మాట్లాడుతుంది, ఇది రాజకీయంగా కోణంగా చూసుకున్నా రేపు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ వరకన్నా ఆపమని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఆపేది లేదని అంటారు, అక్కడ పోతే మేము కేసులు పెడతామంటారు.
బాజాప్తా బాజాప్తా దాగేస్తుండ్రు. ఏది కమిషనర్ గారు బాజాప్తా బెదిరిస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ రేపు నాలుగు రోజులు రాజకీయంగా నువ్వు ఆలోచించు. నీ కాంగ్రెస్ క్యాండిడేట్ ఇక్కడ గెలవాలంటే ఇక్కడ గెలవాలంటే గెలవాలి గెలవాలని లేదు కావచ్చు, నువ్వు గెలవాలంటే మరి ఇక్కడ అసలు మేము పెట్టనే పెట్టామని చెప్పి బాలనాలే. ఇక్కడ నిలబడ్డ అభ్యర్థాన్ని వచ్చి మీ కంపెనీ పెట్టడానికి లేదు, దీనివల్ల ఒక ఇక్కడ భయ్ నువ్వు అనుకుంటున్నావు, నువ్వు నాలుగు నాలుగు ఈ ఊరిలో నష్టపోతున్నావు నువ్వు అనుకుంటున్నావు, నువ్వు మహబూబ్ నగర్ నష్టపోతుంది, మహబూబ్ నగర్ పట్టణ వాసులు మీరు ఆలోచించాలి. జడ్చర్ల నష్టపోతుంది, షాద్ నగర్ దాకా నష్టపోతారు.
ఎన్ని కిలోమీటర్ అండ్ రేడియస్ వరకు ఇది?
వంద వంద కిలోమీటర్ల రేడియస్ ఉంటుంది బ్రదర్, వంద కిలోమీటర్ల రేడియస్ ఉంటుంది, ఒక కిలోమీటర్ కాదు, వంద కిలోమీటర్స్ల వంద కిలోమీటర్ ఎన్నెన్ని సబ్స్టెన్స్ ఉంటాయి, ఎన్ని కలుషితాలు వస్తాయి, ఎన్ని రకాల నష్టపోతారని చెప్పేసి నేను మొత్తం అందులో పొందుపరచడం జరిగింది. దయచేసి మీరు ఈ నాలుగు గ్రామాల ప్రజలు నాలుగు నాలుగింళ్ళు కొట్లాడుతున్నది కాదు. ఈరోజు జడ్చర్ల మన ఏది ఇది భూత్పూరు, దేవరకద్ర ఇక్కడ దాకా కంప్లీట్గా అందరూ కూడా ఆలోచించాలి. ఇది ఒక ఉద్యమం కాదు, జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉద్యమం జరగాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు మీరు ఏదో చేస్తామని అనుకుంటే ఈరోజు డైరెక్ట్ మాకు స్లో పాయిజన్ ఇచ్చే పని పని చేస్తుంది మీరు. మేము చచ్చినా పర్వాలేదు, పూర్వం మా మా వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ పార్టీ పాత నాయకులు ఈరోజు ఇక్కడ ఫ్యాక్టరీ పెడుతున్నాను ఎట్లా ఆపాలి అనేది, కానీ ఇక్కడ పుట్టిన భూమి పుట్టిన ప్రజల రుణం ఎట్లా తీర్చుకోవాలి, ఈరోజు నేను ముఖ్యమంత్రి దాకా ఈ జిల్లా తీసుకొచ్చింది వాళ్ళ రుణం ఎట్లా తీసుకోవాలి మీరు ఆలోచించాలి. ఈరోజు నువ్వు వెంటనే తక్షణం ఈ కలెక్టర్ నీ ఆదేశం పెట్టిండ్రు, మమ్మల్ని ఏదో కూల్ చేయడానికి మీరు పెట్టించింది, కానీ అది కూల్ అయ్యేదేం కాదు. ఇక లోపల కూడా వీళ్ళు ఎంతకంటే అంత తెగిస్తారు, అక్కడ దాకా మీరు తీసుకురావద్దు. ఇప్పటిదాకా పదేళ్ళు మేము నష్టపోయింది చాలు, ఇప్పుడు కూడా నేను అదే కొనసాగిస్తానంటే బీఆర్ఎస్ టూ కొనసాగి పాలన కొనసాగిస్తా అంటే నడవది. మీరు ఖచ్చితంగా ఇది బంద్ చేసి తీరాలి. అమర్ రాజా బ్యాటరీస్ ప్రేమ ఉంటే ప్రేమ ఉంటే తీసుకుపోయి హైటెక్ సిటీలో లేకుంటే మాదాపూర్లో పెట్టుకో, లేకుంటే ఇంటి పక్కన పెట్టుకో. వాళ్ళు అంత ప్రేమ ఎందుకు ఉంటుంది అక్కడ? అక్కడ థర్డ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ రాష్ట్రం లెక్క ఈరోజు మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ జిల్లాను చూస్తుండ్రు, ఇలా జనాలను చంపాలని చూస్తుండ్రు. కాబట్టి దీన్ని ఇమీడియట్గా నేను బంద్ చేయాలి, దీన్ని పెట్టడానికి వీలు లేదని చెప్పి ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.
నమస్తే, Kotla Kishore Reddy, O B C development forum Telangana state chairman. ఈరోజు అమర్ రాజా ఫ్యాక్టరీ పెట్టడం వల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు, రాబోయే ఇబ్బందుల గురించి దివిటిపల్లి, అంబడిపల్లి, ఎదిర తదితర గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా కలెక్టర్ గారు సమయం తీసుకుని కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వారితో పాటు మేము కూడా పాల్గొన్నాం. ఈ సందర్భంగా కలెక్టర్ గారు చెప్తున్నటువంటి ఏదైతే ఉందో వ్యవస్థను ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ప్రకారం వాళ్ళ సిస్టమ్ ప్రకారం మేము పోతాము. ఏదైతే మీరు ఇచ్చిండ్రో దాన్ని అన్నిటి కూడా మేము పైకి సబ్మిట్ చేసి పంపిస్తాము. అంతవరకు అయితే పని ఆగదు, మేము పని ఆపడానికి మేము సిద్ధంగా లేము అనే మాట చెప్తున్నారు. దానికి అందరి ప్రజల ఆవేదనను దానికి అన్నిటి కూడా ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం ద్వారా మేము కోర్టు ద్వారా కోర్టును ఆశ్రయించి న్యాయపరమైన పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదే సందర్భంలో అమర్ రాజా బ్యాటరీ ఫ్యాక్టరీని ఎక్కడైతే ఆంధ్రాలో అక్కడ నిషేధించి పంపించిన తర్వాత తెలంగాణలో పెట్టడానికి కారణం ఏంటి అని చెప్పి తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే అమాయకులు వాళ్ళందరినీ కూడా పోసపుచ్చొచ్చు. అంతకంటే ముందు పాలమూరు జిల్లా ప్రజలు ఇంకా అమాయకులు అనుకుంటున్నారా? అమాయకులు కాదు, ఖచ్చితంగా కోర్టును ఆశ్రయిస్తాం, స్టే ఆర్డర్ తీసుకుంటామని చెప్పి ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం ద్వారా మేము ఈ విధంగా తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు నాగరాజు, నేను ఎదిర గ్రామ వాసిని, ఎదిర గ్రామ రైతును నేను. అయితే ఈరోజు గత ప్రభుత్వము దాదాపుగా మా రైతుల నుండి కూడా ఒక నాలుగు వందల ఎకరాల వరకు భూమి తీసుకున్నది. దాని విషయం పట్లనే మేము దాదాపుగా వివిధ రూపాల్లో కూడా ఈ ప్రభుత్వానికి కావచ్చు, అధికారులకు కావచ్చు, మా నిరసన తెలియజేయడం జరిగింది. దేనికోసం అంటే అసలు మాకు అప్పుడు భూమి తీసుకునేటప్పుడు కేవలం IT పార్క్కి సంబంధించింది, అంటే ఐటీకి సంబంధించినటువంటి కార్లు కావచ్చు, మొబైల్స్ కావచ్చు, దీనికి సంబంధించింది మాత్రమే ఈ కంపెనీలు ఇక్కడ పెడతాం, మిగతా ఏది కూడా కాదని చెప్పి అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, టీఎస్ఎస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, వీరందరూ కూడా పబ్లిక్ హియరింగ్లో చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఏం చెప్పినామంటే ఆ పబ్లిక్ హియరింగ్లో ఈ యొక్క అమరరాజ కంపెనీ వస్తుందని చెప్పి మాకు కొంత అనుమానం ఉన్నది. అమరరాజ కంపెనీ అయితే ఇక్కడ వద్దని చెప్పి మేము డైరెక్ట్గా చెప్పినాం. దానికి కానీ కలెక్టర్ గారు, అప్పుడు ఉన్న కలెక్టర్ వెంకట్రావు గారు ఏమన్నారంటే ఈ అమరరాజ కంపెనీ అయితే ఇక్కడ రాదని చెప్పి చెప్పడం జరిగింది. సరే అని చెప్పి నమ్మినాము. తర్వాత కొందరు కేవలం రాజకీయ నాయకులు వచ్చి మమ్మల్ని వేరే వేరే రకాలుగా మభ్యపెట్టి మాకు మోసపూరితమైన మాటలు చెప్పి ఇక్కడ మొత్తం మీద అమరరాజ కంపెనీ అయితే స్థాపితం చేస్తున్నారు, పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. దాని విషయం పట్లనే దాదాపు ఇప్పటివరకు మేము ఒక నెల రోజుల నుంచి నిరసన దీక్ష అనేది చేస్తూ ఉన్నాం, నిరాహార దీక్ష కూడా చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగానే మన జిల్లా మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారు పిలిపించారు ఈరోజు. వారి దగ్గరకు వచ్చి మేము మాట్లాడితే ఏమంటుంటే ఆయన స్మూత్గా ఇక్కడ పోలీసు బలగాలను పెట్టుకొని, పోలీసులను పెట్టుకొని మమ్మల్ని కొట్టను తిట్టని పోరా గాడి కొట్టుకున్నట్లు మమ్మల్ని పిలిపించి మా మాటలన్నీ విని, మీరు ఇంకోసారి ఇట్లా కంపెనీ దగ్గరికి మళ్ళీ ఇట్లా పోతే ఇట్లా కంపెనీ కాడికి పోతే కూడా మేము ఇలా ఖచ్చితంగా కేసులు పెడతాము, జైల్లో పెడతామని చెప్పి చెప్తున్నారు. నువ్వు జైల్లో పెట్టకపోతే తీసుకుపోయి మా ప్రాణాలన్నా తీసుకో, నువ్వు ఏమన్నా బాంబులన్నా వేసుకో, ఏమన్నా వేసుకో కలెక్టర్ గారు, ఇదైతే కరెక్ట్ కాదు. మేము మేము సామరస్యంగా మీకు మా వినతులు చెప్పనీకి వచ్చినాము, మాకున్నటువంటి సమస్యను మీకు మీ దృష్టికి తీసుకొచ్చినాము. మీరు సమస్య మధ్యలోకెళ్ళి మాకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా కూడా వెళ్ళారు కాబట్టి ఇది ప్రజాస్వామ్యం దేశం కాబట్టి అధికారులుగా ప్రజాప్రతినిధులుగా మీరు అందరూ మాకు జవాబు చెప్పాలి. జవాబు చెప్పిన తర్వాత నా కంపెనీ పెట్టాలి కాబట్టి ఆ కంపెనీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎంతవరకైనా సరే మేము పోరాడతాం దీని మీద. ఖచ్చితంగా ఈ యొక్క కంపెనీ పోయేంత వరకు కూడా మేము అందరం కలిసికట్టుగా ఈరోజు కేవలం యాభై మంది అరవై మంది అని రావచ్చు. రాబోయే రోజులలో కలెక్టర్ ముట్టడిని కూడా చేస్తాం ఖచ్చితంగా. దీని ద్వారా కూడా ఇంకోటి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం గారికి ఏం చెప్తున్నామంటే, సీఎం గారు ఇప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్లు, మీరేమో అక్కడ ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారికి మిగతా ఉన్న పెద్దలందరూ కూడా మీరు స్నేహపూర్వకంగా ఉండొచ్చు, మీకున్న సర్కిల్ మీకు ఉండొచ్చు. అయితే ఈ విషయం ఏంటంటే ఈ యొక్క అమరరాజ కంపెనీ ఇక్కడనే పెడతామని చెప్పి మా ఊర్లోనే పెడతామని చెప్పి దాదాపుగా చాలా రోజుల నుంచి అందరినీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ప్రభుత్వం గెలవాలి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి గెలవాలంటే మాత్రం ఈ కంపెనీ నుంచి దింపిస్తేనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఖచ్చితంగా గెలుస్తాడు. లేదంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరున్నా సరే మాత్రం ఖచ్చితంగా ఓడగొడతాం ఇది. కాబట్టి మేము అందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ అమరరాజ కంపెనీ ఇక్కడ ఉండకూడదని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఎదుర గ్రామంలో డ్యూటిపల్లి కానీ, అప్పన్నపల్లి కానీ, అంబటిపల్లి కానీ, సిద్ధపల్లి కానీ, భూత్పూర్ కానీ ఇటువంటి గ్రామాల మధ్యలో మున్సిపాలిటీ మహబూబ్ నగర్ కూతపేట దూరంలో ఒక అమర్ రాజా కంపెనీ తీసుకొచ్చి దీన్ని వేయడానికి ఇక్కడ మాజీ మంత్రివర్యులు ఎంతో కృషి చేసి మా ప్రభుత్వంలోనే మేము చేయగలిగే పని అని చెప్పి రైతులతోటి బెదిరింపులతోటి ఆయన బెదిరించి ఆ ల్యాండ్ని రైతుల ద్వారా తీసుకొని వేయకపోతే కూడా మీ పైన కేసులు పెడతామని బెదిరించి ఆ ల్యాండ్ని సేకరించి ఆ దానికి ఎంతో తోడుగా ఉండి రాష్ట్రంలోనే ఉన్న అమర్ రాజా కంపెనీ తీసుకొచ్చి ఈ మహబూబ్ నగర్ జిల్లాలో వేస్తే ఈడ ఉన్న ప్రజలు తిక్కోలు అనుకున్నాడు. ఆయనకు కూడా అదే విధంగా గుణపాఠం చెప్పి మహబూబ్ నగర్కి వెళ్ళి పంపించడం జరిగింది. ఇప్పుడు మాకు యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా దీనికి సహకరిస్తామని చెప్పిండు గతంలో. ఆ విధంగానే కూడా మేము ఆయనను గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన సహకరించడం ఇవ్వడం లేదు కాబట్టి ఆయన కూడా పైకెళ్ళి ఒత్తిడి ఉండొచ్చు. దాన్ని కూడా ఈరోజు కలెక్టర్ ద్వారా మాకు తెలియజేపించిండు. కానీ ఇంతటితోటి అయితే ఈ ఉద్యమం అయితే ఆగదు. ఇంతవరకు శాంతి మాత్రమే చూసింది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితి లేదని మాకు అర్థమైంది. కాబట్టి మేము ఇక ఇంత శాంతియుతంగా ఉండే పరిస్థితి లేదు. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్ బైకాట్ చేసి కూడా కొన్ని గ్రామాలకు బైకాట్ చేసి ప్రభుత్వానికి ఏదో గుణపాఠం చెప్తామని కూడా ఈ సభాముఖంగా మేము ఈ అమరరాజ వ్యతిరేక పోరాట కమిటీ తరఫున తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కొంత మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా ఊరికి వచ్చి మా ప్రజలతోటి మీకు నేను అండగా ఉంటానని హామీ ఇస్తే కూడా ఈరోజు కూడా ఆయనకు మేము ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో కూడా సహకరించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ అటువంటి పరిస్థితి మాకు కనిపిస్తలేదు. అదే ఆయన చెప్పే మాటలు మాకు ఇండైరెక్ట్గా కలెక్టర్ ద్వారా మాకు చెప్పిపించిందని అనిపిస్తుంది. కాబట్టి దానికి మేము ఏ విధంగా అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఈరోజు ప్రభుత్వము మాకు ఎస్పీ గారి చేతనో డిఎస్పీ గారి చేతనో కూడా చెప్పిపించడం జరిగింది. ఆ దానికి మేమైతే ఏముండము. ఎప్పటికో మా పిల్లలు విషం నీళ్ళు పదిహేను సంవత్సరాల తర్వాత తాగి ఆ విషం నీళ్ళతోటి మా పిల్లలు బాధపడే కంటే ఈరోజు పోయి మేము జైల్లో ఉండి ఆ జైలు కూడా చేయడంలో మాకేం తప్పు లేదు. ఆ ఉద్యమాన్ని మేము చేసి మా పిల్లలను కాపాడుకొని మా భూములను మేము కాపాడుకునే శక్తి మాకు ఉంది అని తెలియజేస్తాం ప్రభుత్వానికి.
ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి అమర్రాజా వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో గత ముప్పై రోజులుగా శాంతియుత నిరాహార దీక్ష చేస్తుంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా అధికారులు కానీ స్థానిక జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా మాట్లాడతాడని ఆఫీస్ దగ్గరికి పిలిచేసి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పిలిచేసి మాకు న్యాయం చేస్తాడు అనుకున్నాం. కానీ వీడికి వస్తే స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. మేము ఎట్టి పరిస్థితుల్లో మీ మీ రిపోర్ట్ చూస్తాం, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పంపిస్తామని చెప్తూనే ఆ పనులు అయితే ఆ పను అని చెప్తున్నాడు. మా డిమాండ్ ఏం అడిగినామంటే సార్ను, ఒకవేళ మీరు అది పొల్యూషన్ వస్తుంది, తర్వాత మా ప్రజల యొక్క అనుమానాలు నివృత్తి చేసినంత వరకు ఆ కంపెనీ ఆపమని చెప్తే ఆ కంపెనీ ఎట్టి పరిస్థితులు ఆపేది లేదని ఒక జిల్లా కలెక్టర్ డైరెక్ట్ చెప్తున్నాడు. అదేవిధంగా పక్కలో ఉన్న డిఎస్పీ కానీ ఏఎస్పీ సార్ తోటి ఖచ్చితంగా మీరు అక్కడ పనులు కానీ ఆపడానికి వెళ్తే ఖచ్చితంగా మీ మీద కేసులు చేస్తామని డైరెక్ట్ చెప్పి మా కనీసం మా సమస్యలు కూడా విన్నంతసేపు విని ఈ రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మాకు అధికారుల మీద అపారమైన గౌరవం ఉన్నది. తర్వాత ప్రజాప్రతినిధులు అంటే ఎలాగో వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం చాలా చేస్తారు. కానీ అధికారులకు ఏం పక్షపాతం ఉన్నదో మనకైతే తెలియదు. అధికారి అనే వ్యక్తి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఆ నమ్మకంతో మేము ఈరోజు ఆఫీస్ కాడికి వస్తే ఒక ప్రజాప్రతినిధి కన్నా దారుణమైన సమాచారం మాకు ఇచ్చి మాకు స్వీట్ వార్నింగ్ ఇచ్చి పంపించండు. జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు ఏదైతే అక్కడ ఉద్యోగ అవకాశాలు తర్వాత ఉపాధి అవకాశాలు కల్పిస్తే బాధ్యత మీకు ఎట్లా ఉన్నదో అదేవిధంగా మీ బాధ్యత స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరును అందించాల్సిన బాధ్యత కూడా అధికారుల పైన ఉంటుంది. మరి మేము స్వచ్ఛమైన నీరు కలుష కలుషితమైపోతుంది అని మేము ఎంత వేడుకున్నా కూడా అది ఎందుకు వినడం లేదో దయచేసి ఆలోచన చేయాలని కోరుకుంటున్నా. Thank you.
మేము గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారికి మన అమర్ రాజా పోరాట కమిటీ వారు, సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పోయి ఆయనకు కలవడం జరిగింది. ఆయన కలిస్తే ఏమన్నాడు, నేను కూడా మీకే సహకారంగా ఉంటాను, కాకపోతే ఒకసారి కలెక్టర్ ద్వారా కలెక్టర్ చెప్తాడు, మీరు వినండి అని చెప్తే కలెక్టర్ ద్వారా కలెక్టర్ దగ్గర వచ్చాము. కలెక్టర్ గారు కూడా ఏం చెప్పారంటే, ఆయన అన్ని అన్ని ఇంటూ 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 ఏం చేస్తున్నాడు అంటే లాస్ట్కు అమర్ రాజా ఫ్యాక్టరీ వాళ్ళు నడుపుకుంటారు, మీరు దాని దగ్గర పోకండి అని ఆయన మాటల్లో గట్టిగా చెప్పడం జరుగుతుంది. మరి అధికారులు కూడా వాళ్ళకే ఎవరికి అమర్ రాజా వారికే సహకరిస్తే ఇక్కడున్న ప్రజలు ఏమి కావాలి, ఏమవుతుంది, ఈ చుట్టుపక్కల గ్రామాల పరిస్థితి ఏం జరుగుతుంది, ఇవన్నీ కలెక్టర్ గారు కూడా పరిగణలోనికి తీసుకోవాలని ఆయనను వేడుకుంటున్నాం. దయచేసి ఇంత ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం అయితే అది సమంజ ఆయనకు దగ్గ నిర్ణయం కాదు అది. కనుక దయ ఉంచి ఇటువంటి సమస్యలకు తావు లేకుండా మాకు వార్నింగ్లు ఇచ్చినట్లు ఇచ్చి చేయడం సమంజసం కాదు. అమర్ రాజా కంపెనీ ఒక్కడు బతకనికే ఇంతమంది అధికారులు, ప్రజాప్రతినిధులు సహకరిస్తున్నారు. మరి మాకు ప్రజలకు ప్రజాప్రతినిధులు అధికారులు ఎందుకు సహకరిస్తలేరు? దయచేసి గమనించి ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు అలాగే మన అధికారులందరూ గ్రామ ప్ర గ్రామాల ప్రజలకందరికీ సహకారం ఇవ్వాలని కోరుకుంటూ ఈ కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. అధికారులు, పోలీస్ యంత్రాంగము మాపై మమ్మల్ని అణచివేత గురి చేయాలని చూస్తున్నారు. అటువంటిది గిన జరిగితే మాది ఉద్యమము చాలా పెద్ద ఎత్తున పదివేల మందితోటి చుట్టుపక్కల గ్రామాలు, మేము మహబూబ్ నగర్ లోకల్ అంతా తిరగబడు తిరగబడుతుంది. అప్పుడు పరిస్థితులు అలాగుంటాయి. దయచేసి దీన్ని గమనించగలరని అధికారులను కోరుచున్నాం.